వేదం అంటే సంహితలు, సంహితలలో ఉండే అర్థాలకు వ్యాఖ్యానాలు బ్రాహ్మణాలు, బ్రాహ్మణాలలో ఉండేటటువంటి సారాంశం నీతిదాయకమైన అంశం ఉపనిషత్తులు.
హ్మ్.
ఉపనిషత్తులు కూడా అందరికీ సుబోధకం కాని తరుణంలో ఇతిహాసాలు, ఇతిహాసాలు తర్వాత పురాణాలు, ఈ మధ్యలో సూత్రవాంగ్మయం, ధర్మసూత్రం, గృహ్యసూత్రం, శుల్బసూత్రం, శ్రౌతసూత్రం అనే నాలుగు విధాలుగా ఉండేటటువంటి సూత్రవాంగ్మయం.
హ్మ్. హ్మ్.
ఆ తదుపరి పురాణాల అనంతరం స్మృతి గ్రంథాలు, ఇవి పద్దెనిమిది, పురాణాలు పద్దెనిమిది, పురాణాలకు ఉపపురాణాలు, ఉప ఉపపురాణాలు, వెరసి పురాణాలు యాభై నాలుగు. ఇంత ప్రపంచంలో ఉపనిషత్తులు ఈనకేశ కఠ ప్రశ్న ముండమ అండూక్యతైత్తిరి ఐతరేయంచ ఛాందోగ్యం, ఈ పదింటికి దశోపనిషత్తులు అన్నారు.
హ్మ్.
ఉపనిషత్తులు నూట ఎనిమిది అని మన వారు సేకరించి మనకు అందజేశారు.
హ్మ్.
రామతాపని ఉపనిషత్తు, నృసింహతాపని ఉపనిషత్తు, అనేకం ఇలాంటివి దేవతాపరమైనవి కూడా ఉన్నాయి. సూక్తములను కూడా ఉపనిషత్తులుగా ఈ శాస్త్రం మనకు ప్రత్యేకంగా తెలియజేస్తుంది. ఈ ఉపనిషత్తులలో పర్యావరణము, ప్రకృతి, జీవుడు, లోకము, శరీరం నశించిన తర్వాత ఈ జీవుడు ఏమవుతాడు, పర్యావరణం ఎలా ఏర్పడింది, పర్యావరణాన్ని రక్షించడంలో మన వంతు బాధ్యత ఏమిటి, మనం ఏం చేస్తున్నాం, ఇవన్నీ కూడా ఉపనిషత్తులలో చర్చ రూపంలో ఉంటాయి.
హ్మ్.